హాయ్ పిల్లలు.
Hi teacher.
ఈరోజు మనము పెద్దమనసు అనే కథ చెప్పుకుందాం, సరేనా?
Okay teacher. Okay teacher.
ఒక అడవిలో ఒక పెద్ద వేప చెట్టు ఉందంట. దాని మీద రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకొని హాయిగా నివసించాయంట. అయితే వాటిల్లో ఒక కాకి ఉందంట. ఆ కాకికి భలే పొగరంట. ఎప్పుడు చూసినా ఏదో ఒక పక్షితోటి గొడవలు పెట్టుకోవడం, చిన్న పక్షులు ఉంటే వాటిని ముక్కులతో పొడవడం, గోడలతో రెక్కి ఏడిపించటం అలా చేసేదంట. అందుకని ఏ పక్షి కూడా దాంతో పలికేవి కాదంట. అది అక్కడుంటే ఇంకా దూరంగా పోయి ఉండేయంట. దానికి దగ్గరికి అయ్యి వెళ్ళేవి కాదంట. అంటే ఆ పక్షి అంటే ఏ పక్షులకు కూడా ఇష్టం ఉండేది కాదంట. అలా ఉంటే వానాకాలం వచ్చిందంట. వానాకాలం వస్తే పక్షులన్నీ ఏం చేసినాయి? తమ ఇల్లు ఎంత గాలి వీచినా పడిపోకుండా ఉండాలని గట్టిగా కట్టుకుంటా ఉన్నాయంట గూళ్ళన్నీ. కానీ ఈ కాకేమో సోమరిపోతంట. ఏం చేసింది? రేపు కట్టుకోవచ్చులే, ఎల్లుండి కట్టుకోవచ్చులే అనుకుంటా రోజులు రోజులు దాటేసేసిందంట. అట్లా దాటేసేలకి వర్షాకాలం రానే వచ్చిందంట. పెద్ద గాలి వాన వచ్చేసిందంట. వచ్చేటప్పటికి వేప చెట్టు ఆ గాలికి తట్టుకోలేక అటు ఇటు ఊగిపోతుందంట. మీకు తెలుసు కదా, బాగా వాన గాలి వస్తే చెట్లు ఊగిపోతుల్లా. అట్లా ఊగుతుండేటప్పటికి పక్షులన్నీ భయంతో గబగబా వాటి గూళ్ళల్లోకి వెళ్ళి తలుపులేసేసుకున్నాయంట. కానీ ఇదేమి దాని గూడు గట్టిగా కట్టుకోలేదు కదా, దీనిదేమో పుల్లల గూడు అనమాట, పుల్లల ఇల్లు. అదేమో గాలికి చల్లా చెదురైపోయి అటొక పుల్ల ఇటొక పుల్ల ఎగిరి పడిపోయినాయి అంట. దానికేమో రెండు చిన్న పిల్లలు కూడా ఉన్నాయంట. ఇంకా అదేం చేసింది, పోయి ఆ పక్షులు తడవకుండా వాటి పిల్లలు దాని రెండు రెక్కలు అడ్డం పెట్టిందంట. కానీ వర్షమేమో చాలా పెద్దదైపోతా ఉందంట. పిల్లలు కూడా నెమ్మదిగా వర్షంలో తడిసిపోతా, చలికి వణికిపోతా అట్లా అయిపోయినాయంట. ఇంకా అది పెద్ద కాకి ఏం చేసింది, ఓయమ్మ ఇలాగే ఉంటే నా పిల్లలు చచ్చిపోతాయేమో, నా పిల్లలకి ఏమన్నా అవుతుందేమో అని భయపడి చిలుక దగ్గరికి వెళ్ళిందంట. చిలుక చిలుక కొంచెం తలుపు తీయవా, నేను నా పిల్లలు ఈ గాలి వానకి చచ్చిపోయేలాగా ఉన్నాము అని బతిమలాడిందంట. కానీ ఆ చిలుక లోపల నుంచే తలుపు కూడా తీయకుండా మా ఇల్లు మాకే సరిపోవటం లేదు, ఇక నీకు చోట సరిపోదు ఇక్కడ, నువ్వెక్కడుంటావు, పోయి వేరే వాళ్ళ ఇల్లు అడుగు పో అనిందంట. ఇంకా పక్కనే పావురం గూడు నిందంట. పావురం ఇంటికెళ్ళి, పావురమా పావురమా, ఈ ఒక్కరోజు నీ ఇంట్లో కొంచెం చోటు ఇయ్యవా, నా పిల్లలకి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది అని ఏడుపు గొంతుతో అడిగిందంట. దానికి ఆ పావురం ఏమనింది, పో పో, అనవసరంగా అందరితో గొడవలు పడే నీలాంటి వాళ్ళకి ఒక్క పూట కాదు కదా, ఒక్క నిమిషం కూడా చోటు ఇవ్వడం తప్పే అని చెప్పి తలుపు కూడా తీయలేదంట. అప్పుడు కాకి పోయి ఇంకా ఎన్ని ఇళ్ళు తట్టినా ఎవరూ తలుపు తీయట్లేదంట. అందరూ తలుపు తీయకుండానే ఇలాంటి సమాధానాలే చెప్తున్నాయంట. అప్పుడు ఒక్క పక్షి కూడా తలుపు తీయకపోయేటప్పటికి కాకికి ఏం తోచక కన్నీళ్లు పెట్టుకుందంట. బాగా ఏడుపు వచ్చేసింది. అంతలోపల ఒక తలుపు తెరుచుకుందంట. ఏంది అని అట్లా గమనించే లోపల ఆ ఆ తలుపులో నుంచి, ఆ గూట్లో నుంచి ఒక చిన్న పిట్ట బయటకు వచ్చిందంట. ఆ చిన్న పిట్టని ఈ కాకి అంతకుముందు చాలాసార్లు గొడవ పెట్టుకొని అది ఏం చేయలేదులే చిన్న పిట్ట కదా అని దాన్ని చాలాసార్లు ఏడిపించిందంట. ఇంకా దాని ఇంట్లో నుంచి దొంగతనాలు కూడా చేసి దాని ఇంట్లో వస్తువులు కూడా తీసుకుపోయేదంట. ఇంకా ఆ పిట్టను చూసి కాకి అవమానంతో తలదించుకుందంట. ఎందుకు? దానికి గుర్తొచ్చినాయి కదా, దాన్ని ఎట్టట ఏడిపించింది అవన్నీ గుర్తొచ్చి అవమానంతో తలదించుకుందంట. ఇంకా నమ్మకం లేదు, ఈ పిట్ట కూడా దాని ఇంట్లోకి పిలిచిద్దనే నమ్మకం దానికి లేదు.
ఎవరికి?
ఎవరికి? కాకి కదా. అప్పుడు పిట్ట అయితే చాలా మంచిదంట. అది బయటకు వచ్చింది కదా, ఈ చల్లా చెదురైన కాకి గూడుని చూసిందంట. అలాగే వానకి తడిచిపోయి వణికిపోతున్న కాకి పిల్లల్ని కూడా చూసిందంట. అయ్యో పాపం అనుకుని, కాకి కాకి అలా వానలో ఎక్కువసేపు ఉంటే నీ పిల్లలకి ఏమన్నా అవుతుంది కదా, తొందరగా వచ్చి ఈరోజు నా గూడులో వెచ్చగా పండుకో అని చెప్పిందంట. ఆ మాటలకి కాకి సిగ్గుతో మరింత ముడుచుకుపోయిందంట. అది చూసి పిట్ట నవ్వి, ఆపదలో ఉన్నప్పుడు ఎదుటివాడు మనవాడా పగవాడా అని ఆలోచించకుండా ముందు ఆదుకోవాలి అని పెద్దలు చెప్పారు. నీ మీద నాకు ఎలాంటి కోపము లేదు, త్వరగా రా అని చెప్పి కాకిని ఇంట్లోకి పిలుచుకుందంట. తోటి పక్షికి సహాయం చేయని బతుకు కూడా ఒక బతుకేనా అని చెప్పి ఆ పగ కాకిని ఇంట్లోకి పిలుచుకుందంట. కాకి వెంటనే తన పిల్లల్ని తీసుకొని ఆ ఇంట్లోకి వెళ్ళింది. ఇల్లు చిన్నదే కదా, అంటే చిన్న పక్షి కదా అది, చిన్నదే అయినా గట్టిగా బలంగా ఉందంట. ఇల్లు బాగా కట్టుకుందంట. అప్పుడు
ఎంత ఎంతదా?
అప్పుడు పిట్ట అది ఎక్కడెక్కడి నుంచో ఆహారం తెచ్చిపెట్టుకొని ఉంటుంది కదా గూట్లో, ఆ గింజలు ఆహారము కాకికి కాకి పిల్లలకి కడుపు నిండా పెట్టిందంట.
చిన్న పిట్ట.
ఇంకా అది చూసి కాకికి కళ్ళ నీళ్లు ఆగలేదంట, అంత ఏడుపు వచ్చిందంట. ఏమంటుంది పశ్చాత్తాపంతో, సోదరి నిన్ను అనవసరంగా ఇంతకాలం బాధ పెట్టాను, కానీ నువ్వు కొంచెం కూడా మనసులో పెట్టుకోకుండా నన్ను సొంత బంధువులాగా ఆదుకున్నావు, నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పిందంట. అప్పుడు పిట్ట కిచకిచా నవ్వి, అంత మాటలు ఎందుకులే కాకి, తప్పు చేయని వాళ్ళు ఎవరుంటారు చెప్పు, అందరూ తప్పులు చేసేవాళ్లే కదా, ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకొని సరిదిద్దుకుంటే వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు. పది మందిలో బతకడంలో ఉన్న ఆనందము ఒంటరిగా బతికే దానిలో ఉండదు, అది తెలుసుకో చాలు అని చెప్పిందంట. ఆ తర్వాత నుంచి కాకి చాలా మారిపోయిందంట. అందరితో మంచిగా ఉండటం, కనపడ్డ వాటన్నిటినీ పలకరించటం, పనుల్లో సహాయం చేయడం, అలా తన తప్పు దిద్దుకొని తన జీవితాన్ని మార్చుకుందంట.
టీచర్ అది పెట్టండి టీచర్.